Billionaires of the World: సంపన్నులు అత్యధికంగా ఉన్న దేశాలు ఇవే. సంపన్నులు అత్యధికంగా ఉన్న దేశాల జాబితాను ఫోర్బ్స్ పత్రిక తాజాగా విడుదల చేసింది. ఈ జాబితాలో భారత్ మూడవ స్థానంలో నిలిచింది. అత్యధిక సంపన్నులు ఉన్న దేశంగా అమెరికా తొలి స్థానంలో ఉంది. అక్కడ బిలియనీర్ల సంఖ్య 813. వారి నికర సంపద విలువ 5.7 ట్రిలియన్ డాలర్లు. అమెరికాలో అత్యధిక ధనవంతుడిగా ఉన్న మస్క్ సంపద విలువ 195 బిలియన్ డాలర్లు. రెండో స్థానంలో ఉన్న చైనాలో అపర కుబేరుల సంఖ్య 406. వారి నికర సంపద విలువ 1.3 ట్రిలియన్ డాలర్లు. చైనాలో అత్యంత ధనవంతుడు జాంగ్ షాన్సన్ సంపద విలువ 62.3 బిలియన్ డాలర్లు. ఈ జాబితాలో మూడవ స్థానంలో ఉన్న భారత్లో బిలియనీర్ల సంఖ్య 200. గతేడాదితో పోలిస్తే కొత్తగా 31 మంది బిలియనీర్లుగా మారారు. భారతీయ బిలియనీర్ల నికర సంపద 954 బిలియన్ డాలర్లు. భారత్లో అత్యంత సంపన్నుడైన MukeshAmbani సంపద విలువ 116 బిలియన్ డాలర్లు.